Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు రెంటల్ ఇన్కమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో మనకు రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అండి. ఇది total two thousand five hundred ఎస్ఎఫ్టీలో construction చేశారు. First floor, second floor, third floor, fourth ఫ్లోర్లో మొత్తం మనకు మొత్తం ఫోర్ రూమ్స్ ఉంటాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో four rooms, first, second, third, four four rooms ఉంటాయండి. రెంటల్ ఇన్కమ్ వచ్చేసి మనకు monthly one lakh twelve thousand వస్తుందండి. ఇప్పుడు మొత్తం ఈ బిల్డింగ్ మొత్తం రెనోవేషన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి మేము కిందున్న ఫ్లాట్స్ రూమ్స్ మాత్రం చూపిస్తాను. ఇక్కడ మనకంటే ఎగ్జాక్ట్లీ మనకు నిజాంపేట లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడ్ బొల్లారం అనే కమాన్, మున్సిపాలిటీ కమాన్ వస్తుంది. ఆ బొల్లారం లోపల వస్తుందండి. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రెండు కార్ పార్కింగ్స్ కూడా పడతాయండి. ఇప్పుడు ఈ మోడల్లో చేస్తున్నారు మొత్తం ఈ రూమ్స్ అన్నీ ఇలానే చేస్తారు. టోటల్ సిక్స్టీన్ రూమ్స్ ఉంటాయండి. మొత్తం టోటల్ సిక్స్టీన్ రూమ్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్కి మనకు ఫోర్ ఫ్లాట్స్ రూమ్స్ వస్తాయి. Total sixteen flats, sixteen rooms వస్తాయి. జీ ప్లస్ త్రీ అండి. జస్ట్ ఇది మనకు five years old property, renovation చేసి సేల్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసి మనకు one C R fifty nine lakhs negotiable, including all కల్ అంతా కలుపుకొని కోటి యాభై తొమ్మిది లక్షలు నెగోషియబుల్ అయితే అవుతుందండి. ఇది మనకు bachupally కూడా మున్సిపాలిటీ కిందకు వస్తుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ గేట్ ఎంట్రన్స్ అయితే మనకి ఈ రూమ్స్ అన్ని నార్త్ ఫేసింగ్లో ఉంటున్నాయండి. రెంటల్ ఇన్కమ్ అక్కడ ఒక ఈచ్ రూమ్కి సెవెన్ థౌజండ్ వస్తుందని చెప్పారు. ఇవన్నీ ఒక రూమ్స్ అండి. ఫ్యామిలీస్కి సెట్ అవుతాయి, బ్యాచిలర్స్కి సెట్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వారు రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. ఈ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. మేము వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాము. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మంచి మంచి తీసుకురావాలంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకి మాత్రం లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. ఎండ్ వరకు చూసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు one fifty square yards north facing అండి. Just five years old. Interest ఉన్నవారు విజిట్ చేయండి. ఇక్కడ మనకు పైకి వెళ్ళే దారి అండి. పైన కన్స్ట్రక్షన్ నడు వర్క్ నడుస్తుందని చెప్పి పైన తీయలేదు, కింద అయితే రెడీ అయిపోయింది. సైట్ విజిట్ చేయండి ఒకసారి. ఇది మనకు జీ ప్లస్ త్రీ అండి. వీడియో చూసినందుకు thank you.